హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి చాలామందికి బొబ్బట్లు చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు కదా, అలా ఏం లేకుండా ఈజీగా మనం చపాతీ చేసుకున్నట్టుగానే సింపుల్గా చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మనం శనగపప్పు నానబెట్టుకోవాలి. మీరు ఎంత బెల్లమో పిండి అలాగే శనగపప్పు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోండి. ఒకవేళ మీకు క్వాంటిటీ అటు ఇటు అయితే ఏది తక్కువైందో అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే శనగపప్పు నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేశాను. ఆ తర్వాత ఒకసారి నీళ్ళు తీసేసుకొని మళ్ళీ ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోవాలి, పప్పు కుక్కర్లో. తర్వాత దాంట్లో ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక గ్లాస్ అయితే మీరు వాటర్ వేసుకోండి. ఇది కొంచెం జోరుగానే ఉండాలి ఈ ప్రాసెస్కి. ఇంతకుముందు అయితే కొంచెం వేసి ఒక టూ విజిల్స్ రాగానే పప్పు మెత్తగా అవ్వగానే ఎక్స్ట్రా వాటర్ అని ఉంటే వంపేసేవాళ్ళము. అలా ఏం చేయొద్దు దీనికి. వాటర్ కూడా కరెక్ట్గా వేసుకోవాలి. రెగ్యులర్గా మనం వండే పప్పులానే వేసుకొని దాంట్లో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, వాటరు, ఒక స్పూన్ నెయ్యి, లైట్గా సాల్ట్ వేసుకొని పప్పు అయితే ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం లైట్గా వాటర్ ఉండాలి. చూడండి, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. రెగ్యులర్గా మనం కందిపప్పు ఎలా వండుకుంటాం అలాగా పప్పు గుత్తి తీసుకొని ఇలా ఎనుపుకోవాలన్నమాట. ఎనిపిన తర్వాత దీంట్లో నేను పప్పు ఎంత తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకున్నాను. బెల్లంలో కూడా కొంచెం వాటర్ వేసి పెట్టామంటే మంచిగా జిగురు వస్తుంది అనమాట. మీరు ఏ బెల్లం తీసుకున్నా సరే అది ఎక్కువసేపు మనం తురమాల్సిన అవసరం లేదు. పప్పు ఉడకబెట్టుకునేటప్పుడే బెల్లం కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వేసుకొని లైట్గా ఒక టీ గ్లాస్ తోటి వాటర్ వేసేసుకొని పక్కన పెట్టామంటే రెగ్యులర్గా తురుము బెల్లానికి వాటర్ వేసిన బెల్లానికి జిగురు ఉంటుంది. చోటే మనం చేతులతోటి టచ్ చేసినప్పుడు ఇలా బెల్లాన్ని వాటర్తో సహా మనం పప్పులు అయితే యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఇది లైట్గా బబుల్స్ వచ్చేటప్పుడు మీరు గోధుమ పిండి తీసుకోండి. రెగ్యులర్ మనం చపాతీ చేసే పిండి ఉంటుంది కదా, మీరు ఇంట్లో ఏది యూజ్ చేస్తే అదే తీసుకోండి. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. పాకం అంతా మనకి బెల్లం అంతా పైకి వచ్చేస్తుంది, పప్పు అడుగున ఉంటుంది కాబట్టి బాగా మిక్స్ చేసుకొని సేమ్ పప్పు వండిన ప్రాసెస్సే ఉంటుంది మీకు. నేనైతే అందాదిగా వేస్తున్నాను అనమాట. మీకు కావాలి సేమ్ క్వాంటిటీ పడుతుంది ఎలాగైనా సరే. పావు కిలో బెల్లము, పావు కిలో శనగపప్పు, పావు కిలో పప్పు పడుతుంది. నేను ఆల్రెడీ ఇలాచీ పౌడర్ వేసాను దాంట్లో, మీకు చూపించడం మిస్ అయింది. ఇలాచి డైరెక్ట్గా దంచి వేస్తే మా దీవెన్ బాబు తినట్లేదు అనేసి నేను పౌడర్ చేసి ఉంచుకున్నాను మొన్ననే, అదైతే యాడ్ చేశాను ఒక చిన్న టీ స్పూను. ఇలా గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి వేసిన తర్వాత మీకు ఎంత మెజర్మెంట్స్ ఒకవేళ పావు కిలో అని తెలియకపోతే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే వేయాలన్నమాట, అప్పుడే బాగా మనకి ఆ తడికైతే పిండి మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. మనం ఈజీగా అయితే బొబ్బట్లు అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు టేస్ట్లో కానీ చూడడానికి కానీ ప్రాసెస్ కొంచెం ఇదే ఈజీగా అనిపిస్తుంది, ఇంక పెద్దగా ఏం కష్టంగా ఏమి ఉండదు. దానికి లోపల స్టఫ్ చేసి సపరేట్గా చపాతీ చేసి దాంట్లో ఇవి ఉండలు చేసుకొని అలా ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం రాగి జావ వండుతాం కదా, అలా వండేసుకొని, కాకపోతే కొంచెం ఇది వేడి మీద కలుపుకోవాలంతే. చేతులతో కొంచెం ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం వాటర్ అని తడి చేసుకుంటూ బాగా పిసుక్కోవాలి.
వేడి మీద ఉన్నప్పుడు ఇంకెంత బాగా అవుతుందో మనకు అంత బాగా వస్తాయి అనమాట. అందుకే నేను చేతులు కాలుతాయి కదా, పొగలు వెళ్తున్నాయి. స్టీల్ గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. మొత్తం మ్యాక్సిమం కలిసిన తర్వాత అక్కడక్కడ వైట్గా ఉన్నా ఏం పర్వాలేదు. తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని అయినా పిసుక్కోవచ్చు అనమాట. పిండిని మెత్తగా చేసేసుకోవాలి. మనకి ఈజీగానే అవుతుంది, ఎందుకంటే పప్పు ఉంది దాంట్లో, బెల్లం కూడా ఉంది కాబట్టి జిగురు ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట దాంట్లో. ఇలా నాకు ఒక టూ మినిట్స్ ఏం పట్టింది గ్లాస్తో ఇలా చేయడానికి. ఫైనల్గా ఇంకా అయిపోయింది చూసారా. లోపల అడుగునైతే ఏం లేదు పిండిలాగా, అక్కడక్కడ వైట్గా కనిపిస్తుంది పౌడర్ లాగా అంతే. ఇప్పుడు చేత్తోనైతే చేసేసి రౌండ్గా ఒక ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చపాతీ పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసుకోవాలి. గ్లాసు కూడా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటే ఏమంటదు. నేను ఒక టూ మినిట్స్ తర్వాత గ్లాస్తో ఇలా చేసిన తర్వాత ఇంకా మనం ఫ్యాన్ కింద పెట్టేసుకొని చేతిలో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. ఇంకా దీంతో మనం మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో నెయ్యి అప్లై చేసినా చేసుకోవచ్చు, పొడి పిండి అయినా చేసుకోవచ్చు. నేను రెండు వేస్ట్ చేశాను. అంటే టేస్ట్ ఎలా ఉంటుంది, డిఫరెంట్ ఉంటుందా ఎలా ఉంటుంది అని ట్రై చేయడానికి రెండు సేమ్ ఉన్నాయి. చాలామంది మనం గోధుమ పిండి మిక్స్ చేసి దాంట్లో పూర్ణం పెట్టేసి కూడా పొడి పిండి వేసి కూడా చేసుకుంటారు కదా అలాగా. కాకపోతే మనం దీనికి ప్రాసెస్కి అయితే పిండి కంటే కూడా కొంచెం నెయ్యి అప్లై చేసి చేసింది ఈజీగా వచ్చేసింది అనమాట. అంటే సైజు కానీ మనకు అంత కష్టం లేకుండా రోల్ చేసేటప్పుడు కానీ నాకు నెయ్యే కొంచెం ఈజీగా అనిపించింది. నెయ్యి తినని వాళ్ళైతే నూనె అప్లై చేసుకోండి. ఇంకా మనకు పప్పు సేమ్ బొబ్బట్టు టేస్ట్ ఫ్లేవరు మొత్తం అలాగే ఉంటుంది, చూడడానికి కూడా అలాగే ఉంటుంది. చూడండి అక్కడక్కడ ఇట్లా వైట్గా ఏమైనా ఉంటే మాత్రం తీసుకొని మనం పెనం పైన వేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు వైపులా లైట్గా నెయ్యి తినేవాళ్ళు నెయ్యి, నూనె తినేవాళ్ళైతే నూనె వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకొని బాక్స్లో పెట్టేసుకోవడమే. బొబ్బట్టు కంటే కూడాను చాలా సాఫ్ట్గా ఇలా ముట్టుకుంటూనే తునిపోతున్నాయి అనమాట, అంత సాఫ్ట్గా ఉంది. గరిటెతో ఇలా వేయాలంటేనే అట్లుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయాయి అనమాట. నేను హాట్ బాక్స్ అంత పిండి చేశాను కదా, హాట్ బాక్స్ నిండా ఒక వన్ అవర్లోనే మొత్తం అంతా ఖతమైపోయాయి అనమాట. అంత టేస్టీగా ఉన్నాయి. మెయిన్ మా దీవెన్ బాబుకి ఇష్టం అనమాట, ఊకే అడుగుతూ ఉంటాడు వాడు. నాకేమో టైం అంటే వీడియోస్ చేసుకుంటూ అవి చేసుకుంటూ ఊకే చేయాలంటే కొంచెం ప్రాసెసే కదా ఇది. ఇదైతే పప్పు వండినట్టుగా వండేసుకొని ఇంకా బెల్లం ఎప్పుడైనా దంచి దాంట్లో వేసేసుకున్నామంటే చపాతీ చేసినట్టు చేయొచ్చు. మనం దాన్ని చేయాలంటే దాన్ని గట్టిగా ఉడకబెట్టాలి, మిక్సీ పెడతారు, మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ దగ్గరికి చేసేసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ పిండి కలిపేసుకొని మళ్ళీ దాంట్లో పూర్ణం పెట్టుకొని చపాతీలా చేయాలి. కొంచెం ప్రాసెస్ డబల్ ఉంటుంది అనమాట ఇలాగే అలాగే. టేస్ట్ మాత్రం అసలు ఎక్కడ లేని అంటే డిఫరెంట్గా లేదు, సేమ్ ఉంది చూడండి. ఇట్లా వేలతో ఇట్లా అంటేనే వచ్చేస్తుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంది. మీరు ఒకసారి మీకు నచ్చితే ఈ ప్రాసెస్ అనేది కొంచెం పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడిగా ఉండంగానే ఆ స్మెల్కే తినాలి తినాలి వస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాడు, అబ్బా భలే ఉందమ్మా భలే ఉందమ్మా అని.
హోంవర్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీవెనకు కూడా తీసుకెళ్ళి ఇచ్చాడు వాళ్ళ అక్క కూడా. నోట్లో వేసుకోగానే అసలు ఎంత తింటున్నామో తెలియట్లేదు అనమాట. వెళ్తూనే ఉన్నాయి, లోపలికి వెళ్తూనే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మా కోడలు కూడా వచ్చింది, మా కోడలు కూడా పెట్టాడు అనమాట. దానికి కూడా బాగా నచ్చాయి, తినిపిస్తున్నాడు. Thank you so much.